ఫ్రెండ్స్, మణికంఠకి ఈరోజు చాలా పెద్ద ట్విస్ట్ ఎదురైంది. అసలు ఏం జరిగింది అంటే, మనకి మామూలుగా మార్నింగ్ ప్రొమోలో చూసినట్టుగా ట్వెల్వ్ టా ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి, ట్వెల్వ్ టాస్క్స్ ఆడాలి కదా. అయితే దానిలో ఫస్ట్ టాస్క్ ఆడతారనమాట. ఎవరు? Kantara team and Shakti team. అయితే శక్తి టీమ్ అనేది Nikhil team, Kantara team, Sita team మనకు తెలిసిందే. అయితే సీత టీము నబీల్ డైరెక్షన్స్తో సూపర్ డూపర్ సక్సెస్ అవుతారు. అలా సక్సెస్ అయిన వెంటనే బిగ్ బాస్ ఏమంటాడంటే, శక్తి టీంలో నుంచి ఒకళ్ళని ఎలిమినేట్ చేసామంటాడు. ఎలిమినేట్ అంటే ఎలాగంటే, వాళ్ళు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి సంబంధించిన ఏ గేము ఆడడానికి వీల్లేదు. అంటే రాబోయే రెండు వారాల్లో మణికంఠ ఏ గేము ఆడడానికి వీల్లేదన్నమాట. అయితే ఏమైంది అంటే, ఇక్కడ మణికంఠని వాళ్ళ టీం మెంబర్స్ అంటే సోనియా, పృథ్వీ, యష్మి వీళ్ళందరూ నువ్వు weak contestant, weak contestant, weak contestant అంటే అవన్నిటిని యాక్సెప్ట్ చెయ్యలేని మణికంఠ ఏమనుకుంటాడంటే, సర్లే నేనే పక్కకి వెళ్ళిపోతాను అని చెప్పేసి తనకు తానే త్యాగం చేస్తాడనమాట. యాక్చువల్లీ తను అక్కడ ఉండి డిఫెండ్ చేసుకుని నేను వెళ్ళను అంటే అప్పుడు కథ వేరేలా ఉండేది. యాక్చువల్లీ బిగ్ బాస్ ఏమంటాడంటే, శక్తి టీంలో ఉన్న మెంబర్స్ అందరూ కూర్చుని డిస్కస్ చేసుకుని ఒక మెంబర్ని బయటకు తీసుకురండి అంటాడు. అయితే అప్పుడు ఏమవుతుంది, మణికంఠ ఏమనుకుంటాడంటే ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు కాబట్టి అక్కడ టీం లెవెల్ అయింది, సో నేను ఒకరు బయటకు వస్తే బాగుంటుందని చెప్తాడు. యాక్చువల్లీ ఇక్కడ విషయం ఏంటి అంటే, నిఖిల్ ఉన్నాడు కదా, నిఖిల్ ఏమంటాడంటే, ఒరే నేను బాగానే ఆడాను, నీకు ఆడటానికి స్కోప్ కావాలి కాబట్టి నేను బయటకు వచ్చేస్తాను, నువ్వు పృథ్వీ ఆడండి, యష్మి సోనియా ఉంటుంది అని చెప్పేసి అంటాడు. అయితే మణికంఠ ఏమంటాడంటే, నువ్వు గనక వెళ్ళిపోతే ఫిజికల్ టాస్క్స్ దాదాపుగా పోయినట్టే, అందుకని నేనే వెళ్తాను నువ్వు ఉండు అంటాడు. ఇక్కడ ఖచ్చితంగా మణికంఠకి ఇది నెగిటివ్ ఎపిసోడ్. ఎందుకనంటే నిఖిల్ కన్నా నువ్వు ఫిజికల్గా తక్కువ నువ్వు ఒప్పుకున్నట్టే కదా, అలా ఒప్పుకోకూడదు, కాన్ఫిడెంట్గా ఆడాలి, కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళాలి. తను నిఖిల్ త్యాగం చేస్తాను అన్నప్పుడు తను యాక్సెప్ట్ చేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే దాదాపుగా మూడు వారాల నుంచి నిఖిల్ గేమ్ మనం చూస్తూనే ఉన్నాం, కానీ చూడాల్సింది అక్కడ పడాల్సింది మణికంఠ గేమ్. తను కనుక ఫిజికల్ టాస్క్ని ఛాలెంజ్గా తీసుకుని ఆడి ఉండుంటే పక్కకు తప్పుకోకుండా బాగుండేదని నా అభిప్రాయం.